నిన్న ప్రధానమంత్రి మోదీ గారు కర్నూలు జిల్లాకు వచ్చాడు. కర్నూలు జిల్లా సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మైక్ పట్టుకొని మోదీ గారి భజన తప్ప ఏమైనా మాట్లాడారా అన్నది కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏమైనా సరే పెండింగ్ బిల్లులు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమైనా సరే అడగడాలు ఇలాంటివి చేస్తారు ఎవరైనా. ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నారు, దాన్ని ఆపండి అని, పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయండి అని, అదేవిధంగా రాష్ట్రానికి ఇంకా ఏమైనా సరే పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలనేసి ఒక ప్రపోజల్ కానీ ఇలాంటివి చేయాలి. అంతే కదా. ఏ రాష్ట్రం అయినా సరే ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి వచ్చినప్పుడు రాష్ట్రానికి కావాల్సినటువంటి డిమాండ్స్ని, రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినటువంటి అవకాశాలని ప్రధాని మోదీ గారి ముందు పెడతారు. మైక్ పట్టుకుని అవే మాట్లాడతారు. అయ్యా మోదీ గారు, మీరు మా దేశ ప్రధానమంత్రి, మీరు తోపు తురుము, మా రాష్ట్రానికి పలానా చేయండి, మా రాష్ట్రానికి ఇది చేయండి, మా రాష్ట్రానికి అది చేయండి, మీ పేరు చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ భజన భజన మామూలు భజన కాదు, ఒకరు కాదు ముగ్గురు భజన, మామూలు భజన కాదు నా సామిరంగా. ఒకరేమో తోపు అంటే ఇంకొకరేమో తురుము అంటారు, ఇంకొకరేమో ఇంకోటి అంటారు. మీ పొగడ్తల వల్ల రాష్ట్రానికి ఏమైనా సరే లాభం ఉందా అనేసి ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల కన్నా సొంత ప్రయోజనాల కోసం భజన చేసినట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయకుండా ఆపండి అని చేస్తే వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రధానమంత్రి మోదీ గారికి లెటర్లు ఇచ్చారు. వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, అయ్యా మోదీ గారు, మీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నారు, దాన్ని ఆపండి దయచేసి అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వీళ్ళు మోదీ గారిని కలిసి లెటర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి కూడా కూటమి ప్రభుత్వ నాయకులకు లేకపోయాయి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యువ నాయకులంతా కూడా ప్లకార్డులు పట్టుకొని ఆ సభలో, అయ్యా మోదీ గారు, మా రాష్ట్రంలో జరిగేటువంటి ఇదిగో ఈ వ్యవహారాలన్నీ కూడా ఆపించండి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్ కాలేజీని చేతిలో పెట్టేస్తున్నారు, అమ్మేస్తున్నారు, వాటిని ఆపండి అయ్యా. అదేవిధంగా ఇక రాష్ట్రంలో కల్తీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా బీభత్సంగా నడిచిపోయింది, ఇంకా నడుస్తుంది, వాటిని అరికట్టే విధంగా ఏమన్నా సరే అడుగులు ముందుకు వేయండి అనేసి కూడా ప్రశ్నిస్తున్నారు ప్రధానమంత్రి మోదీ గారి సభలో వైసీపీకి సంబంధించిన నాయకులు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన ఏం చేస్తున్నారు? మోదీ గారి భజన చేస్తున్నారు. మోదీ గ్లోబల్ స్టార్, మోదీ ఆ స్టార్, మోదీ ఈ స్టార్. ఆ భజన చూసి ఎల్లో మీడియా కూడా నవ్వుకుంటుంది.
నాలుకే ఎట్లంటే అట్లా మారుతుందేమో అని నాకు తెలియదు, కానీ కొంచెం జాగ్రత్తగా, అంటే పొగుడుకోవచ్చు, పరస్పరం పొగుడుకోవచ్చు, కానీ మరీ అంతగా ఉండాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయము. సరే, అవన్నీ మిగతా చిల్లర విషయాలు అవి.
కొంచెం పొగడ్తల డోస్ ఎక్కువైందనే టాకే వచ్చిందిలేండి.
ఇప్పుడు <laughs> దీని వెనుక ఏదో హిడెన్ అజెండా ఉంటుందని నా పర్సనల్ ఒపీనియన్. అది ఏముందో నాకు తెలియదు.
రాష్ట్రం కోణంలో ఆ ఎజెండా ఉంటే డెఫినెట్గా మనం దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు.
అయితే అభ్యంతరం లేదు, రాష్ట్రం కోణం నుంచి అయితే అభ్యంతరం లేదు. ఇంకేవేవో బయట టాక్స్ ఉన్నాయి, అవి నేనేమి ఎందుకంటే అది ఏ ఫౌండేషన్ లేకుండా నేను మాట్లాడడం అదే అనవసరమైంది అది.
ఏంటో చెప్పండి, మీ మనసులో ఏమున్నాయో చెప్పండి, మళ్ళీ ఎందుకు చల్లకొచ్చి ముంత దాచినట్టు.
ఓకే, పొగుడుకోవడం సరే, పొగుడుకున్నారు అది.
<laughs>
ఇప్పుడు ఎందుకంటే మోడీ గారు పొగిడితే, ఇప్పుడు ట్రంప్ ను పొగిడి పొగిడి అహ్మదాబాద్ మీటింగ్ నాకు ఇప్పుడు గుర్తుంది, కళ్ళ ముందు కదులుతూ ఉంటది. ఎన్నిసార్లు వరుసగా కౌగిలించుకున్నారు ఆ మీటింగ్ లో. తర్వాత ఏమైంది, ఇప్పుడు ట్రంప్ దెబ్బలకు తల్లాడిపోతున్నారు. కాబట్టి అతి పొగడ్తలు కూడా పెద్దగా ఉపయోగపడవు. ఓకే.
మన వెంకటకృష్ణ కూడా నవ్వుతున్నాడు, గఫూర్ గారు నవ్వుతున్నాడు. ఆయన ఏమన్నాడంటే, నాలుక ఎటు తిరిగితే అలా పొగుడుకోకండి, అతిగా పొగడ్తలు వద్దు. ట్రంప్ అండ్ మోదీ ఎలా ఆలింగనాలు చేసుకున్నారో చూసాం, తర్వాత ఏ విధంగా పొడుచుకున్నారో కూడా చూసాం. కాబట్టి అతి అనేది ఎక్కువగా ఉండకూడదు. గతంలో మోదీ, అబ్బో మోదీ ట్రంప్ నా సామిరంగా అట్లే ఆలింగనాలు ఏంటి, ఈయన అక్కడికి వెళ్ళి ఆయన కోసం ప్రచారం చేయడాలు, అబ్బో నా సామిరంగా ఏ విధంగా రచ్చ చేశారో మనం చూసాం కదా. ఇప్పుడు ఏమైంది ఇప్పుడు మోదీ గారు సైలెంట్ అయ్యాడు, ట్రంప్ గారు మామూలుగా చేయట్లే. వెంకటకృష్ణ చెప్తున్నాడు, ఏపీఎన్ వెంకటకృష్ణ, పొగడ్తల డోస్ చాలా ఎక్కువైంది కొంచెం అనేసి కూడా వెంకటకృష్ణ మాట్లాడుతున్నాడు. కాబట్టి అతి అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు మోదీ గారి మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదనుకుంటా.